హనుమకొండ కాజీపేట త్రినగర్లో తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ బృందం ఆర్ఎంపీ ఫిజియోథెరపీ సెంటర్ల పైన మెరుపు దాడి నిర్వహించారు. సో ఈ దాడుల్లో వారికి విస్తుపోయే నిజాలు మరోసారి బయటపడ్డాయి. కేవలం ఆ మెడికల్ ప్రాక్టీషనర్గా ఉన్నటువంటి వ్యక్తులు డాక్టర్లుగా చెలామణవుతూ ప్రిస్క్రిప్షన్ పైన డాక్టర్ అని చెప్పి రాయించుకుంటూ తమ వద్దకు వచ్చే రోగుల ప్రాణాలను రిస్క్లో పెట్టే పరిస్థితి ఉందని తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ బృందం అయితే నిన్న చెప్పడం జరిగింది. సో వరుస దాడులు చేస్తున్నా కూడా మరి ఆర్ఎంపీలో మార్పు రాకపోవడం ఇదంతా కరెక్ట్ కాదని వీరిపైన ఖచ్చితంగా కూడా చర్య తీసుకునే పరిస్థితి వాళ్ళే కల్పించుకుంటున్నారని చెప్పేసి అయితే ఆ సంబంధించినటువంటి బృందం అయితే చెప్తా ఉంది. సో నిన్న చూస్తే ఇక్కడ దాదాపుగా కూడా హనంకొండ కావచ్చు, తర్వాత వరంగల్ కావచ్చు, ఉన్నటువంటి త్రినగర్లో ఉన్నటువంటి దాదాపుగా మనము చూడవచ్చు. అయితే ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారంటే, ఎటువంటి వైద్య విద్యార్హత లేకుండా నగరంలోని వరంగల్ ఫోర్ట్లోని నకిలీ వైద్యుడు rural medical practitioner Ramesh, Kavya clinic కొత్తవాళ్ళలో నకిలీ వైద్యుడు ఈ కుమార్, కడిపికొండలో నకిలీ వైద్యులు వేణు, శ్రీనివాస్, అశోక్ కుమార్, శ్రీహరి, కాజీపేట వాటర్ ట్యాంక్ సమీపంలో నకిలీ వైద్యుడు కుమారస్వామి, ఆ భీమాలో నకిలీ వైద్యుడు కృష్ణప్రసాద్, సిరి క్లినిక్ ల్యాబ్ టెక్నీషియన్ గతంలో పనిచేసి ఆర్ఎంపీ అని చెప్పుకున్న డాక్టర్ అవతారంతో స్థానిక ప్రజలకు విచ్చలవిడిగా pain killer, high dose antibiotic steroids అని గుర్తించారు. రెడ్డి కాలనీ, యాదవ్ నగర్, న్యూ రాయపుర ప్రాంతంలో నకిలీ వైద్యులు వేణు, విజయ, పోగు రమణలు ఆర్ఎంపీలను ప్రజలను మోసం చేస్తున్నట్టు గుర్తించారు. వారిపై ఎన్ఎంసీ చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి చర్యలు తీసుకున్నట్టు మరియు క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం కూడా ఈ నకిలీ వైద్యులందరిపైన చర్య తీసుకోవాలని డిఎంహెచ్ఓ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయనట్టు డాక్టర్ శేష్ మాధవ్ తెలిపారు. జాన్పూరి ప్రాంతంలో ఫిజియోథెరపీ చదివి అలోపతి వైద్యం చేస్తున్న ఈ బాలశేఖర్పై పారామెడికల్ బోర్డుకు అధికారులకు మరియు జిల్లా వైద్య అధికారులకు ఫిర్యాదు చేయనున్నారు. ప్రథమ చికిత్స కేంద్రాలకు అనుగుణంగా ఉన్న మెడికల్ షాపుల నుండి నకిలీ వైద్యులు రాసే ప్రిస్క్రిప్షన్తో యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్ ఇంజెక్షన్ సరఫరా అవుతున్నాయని ఈ షాపులపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని డ్రగ్ ఇన్స్పెక్టర్లు కూడా ఫిర్యాదు చేయనున్నారు. సో ఇది తతంగం. ఏంటంటే ఈ రకంగా చూస్తే ఒక మెడికల్ స్టోర్ ఏర్పాటు ఉంటుంది పక్కకు, దానికి సంబంధించి ఏముంటుందంటే అద్దె తీసుకొచ్చిన ఏదో ఫార్మల్ సర్టిఫికేట్ ఒకటి ఉంటుంది. సో అవి అనుకున్న అన్నీ దానికి పర్మిషన్లతోటే ఉంటాయి. పక్కకు ఏదో ఒక పేరుతో క్లినిక్ ఉంటుంది. ఈ మధ్య ఏం చేస్తున్నారు వీళ్ళంటే మళ్ళీ ప్రథమ చికిత్స కేంద్రం అని పెడతా ఉన్నారు. ఇంతకుముందు ఉండకపోయేది, ఇప్పుడు ఇంతకుముందు పేర్లు ఉండేది. ఇప్పుడు ఈ వరుస దాడులతో ఏం చేస్తున్నారు, క్లినిక్లను తీసి ప్రథమ చికిత్సాలయం పెట్టుకుంటూ అయితే దాని లోపల వాళ్ళు డాక్టర్గా చెలామణి అవుతా ఉన్నారు. ఆర్ఎంపీలు డాక్టర్లు కారు అని వాళ్ళు గంటా పదంగా చెప్తారు. క్వాలిఫైడ్ డాక్టర్ ఎవరైతే పీజీ పట్టా పొందినటువంటి డాక్టర్లు మాత్రమే డాక్టర్లు. ఆర్ఎంపీలు ఎప్పుడు కూడా వాళ్ళు కాదు, వాళ్ళు గ్రామీణ వైద్యం పేరుతోటి ప్రథమ చికిత్స మాత్రమే చేయాలి తప్ప ఈ స్టెరాయిడ్లు చేయడము, తర్వాత ప్రిస్క్రిప్షన్ రాయడము, తర్వాత ఇవన్నీ కూడా చేయవద్దు అని చెప్పేసి వాళ్ళు పదే పదే చెప్తున్నా కూడా వీళ్ళు మాత్రం మాకేమవుతుందిలే అనే విధంగా చేస్తున్నట్టుగా నిన్న తనిఖీల్లో పాల్గొన్నటువంటి బృందం అయితే చెప్పడం జరిగింది. నిత్య కృత్యంగా ఉంటుంది. ఇక పైన తనిఖీలు చేపడతాం, వాళ్ళపైన చర్య తీసుకుంటాం. మీరు ప్రజల ప్రాణాలతోటి మాత్రం ఆడుకోవద్దు. మీరు కేవలం చేయాల్సింది మీ ఎంతవరకు పడుతుందో గది వరకే చేయాలని చెప్పి అయితే నిన్న ఎవరైతే ఉందో TSMC సభ్యులు డాక్టర్ మాగంటి శేషు మాధవ్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇదంతా చూస్తే మాత్రం మనము ఇంకా చూడవచ్చు. దీంట్లో మీరు చూస్తున్న వీడియోలు దాదాపుగా చూడవచ్చు మీరు. కోరలు చాచుతున్న నకిలీ వైద్యం, RMP rural medical practitioner PMP పేరు ముసుగులో తెలియని తెలిసి తెలియని వైద్యం వికటించి ప్రాణాల మీద తెచ్చుకుంటున్న సామాన్య ప్రజలు, బయటకు రాని బాధితులు ఎంతోమంది. రహస్యంగా గర్భవిచ్ఛితికి ప్రోత్సహిస్తున్న నకిలీ ఆర్ఎంపీ వైద్య వ్యవస్థ, వైద్య మండలి తనిఖీలో విస్తుపోయే నిజాలు. త్రినగర్లోని నకిలీ వైద్యుల రాష్ట్ర వైద్య మండలి మరోసారి తనిఖీలు. త్రినగర్లోని నకిలీ వైద్యులపై రాష్ట్ర వైద్య మండలి మరోసారి తనిఖీలు అంటూ అయితే ఈ యొక్క వీడియోలు అయితే మనం చూడొచ్చు. సో ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు ఆర్ఎంపీ సెంటర్ల వద్దకు పోకండి. వారిచ్చే ఇంజక్షన్ల వల్ల కానీ, వాళ్ళు ఇచ్చే రాసే మందుల వల్ల కానీ ఏమైనా జరగడం జరిగితే మాత్రం బాధపడేది మీరే. క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి పోతే మాత్రం తను డాక్టర్ చదివి ఉంటాడు కాబట్టి ఏది ఏ సంబంధించిన జబ్బుకు ఏ మందు ఇవ్వాలి, తర్వాత దేనికి ఎంత మోతాదు ఇవ్వాలని మాత్రం వాళ్ళకి తెలుస్తుంది. వీళ్ళు తెలిసి తెలియని వైద్యంతో మీ ప్రాణాలను రిస్క్లో పెట్టే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మీరు వెళ్ళకండి అయితే ఈ TSMC చెప్తా ఉంది. దాదాపుగా కూడా ఇప్పుడు వరుస దాడుల తర్వాత చూస్తే మాత్రం ఆర్ఎంపీలు అసోసియేషన్ పేరుతోటి ఇంకా కొంతమంది ఎవరైతే ఈ దాడులలో పాల్గొంటున్నారో సంబంధించినటువంటి వారిని కావచ్చు, లేకపోతే ప్రసారం చేసే మీడియాను కావచ్చు, వారిపైన వాళ్ళ యొక్క గ్రూపులలో చర్చనే స్టార్ట్ చేసింది. సరే, ఇదంతా కూడా ఒకటే విషయం, ఇక్కడ చెప్పేది ఒకటే, ఆర్ఎంపీలు నిజంగా డాక్టర్లు అయితే డాక్టర్ల మనం చెప్పుకోండి, క్వాలిఫైడ్ డాక్టర్లు కాదు కాబట్టి మేము చేస్తున్నాము. మాకు ఇది ఏదైతే తెలంగాణ ఇటు నేషనల్ కావచ్చు, తర్వాత రాష్ట్ర కావచ్చు, వైద్య మండలి సో ఈ సంబంధించినటువంటి వీరిపైన ఉక్కుపాదం మోపాలని చెప్పేసి పూర్తి స్థాయిలో ఆదేశాలు జారీ చేసిన తర్వాతనే మేము ఈ యొక్క ఆర్ఎంపీ సెంటర్ల పైన తనిఖీలు నిర్వహిస్తున్నాం అంటూ నిన్న సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు, public relation committee chairman doctor V Naresh Kumar చెప్పడం జరిగింది. సో ఇంకా దీంట్లో ఇంకా ఎవరెవరు పాల్గొన్నారంటే వరంగల్ ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ అన్వర్ మియా, తర్వాత doctor Ashok Reddy, doctor M Sudeep, తర్వాత డాక్టర్ కొలిపాక వెంకటస్వామి. అంటే వీళ్ళందరూ TSMC anti quackery బృందం రెండు బృందాలుగా విడిపోయి ఆ త్రినగర్లో ఉన్నటువంటి పలు ప్రథమ చికిత్సా కేంద్రాలపైన మరియు ఫిజియోథెరపీ సెంటర్లపైన తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీ చేసిన క్రమంలో ఇవన్నీ బయటపడ్డాయి. కాబట్టి మీరు ఒకటే చెప్పేది, మేము కూడా చెప్పేది ఒకటే, ఆర్ఎంపీలను ఎవరు తప్పుపట్టేది లేదు ఇక్కడ. కానీ తప్పుడు మార్గంలో పోయి ఆ అక్రమ సంపాదనే ధ్యేయంగా పనిచేస్తున్న ఆ ఆర్ఎంపీల వల్ల మరి గ్రామీణ వైద్యంలో కూడా 20 నుంచి 30 సంవత్సరాలుగా దీర్ఘకాలికంగా ప్రజలకు చేదోడు వారుగా ఉంటూ వారికి సేవలు అందించిన వారు కూడా ఉన్నారు. కాబట్టి సో వీళ్ళ వల్ల వాళ్ళ కూడా చెడు పేరు వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఆర్ఎంపీ వ్యవస్థలో ఉన్న లోపాలను ఒకసారి మీరే సరి చేసుకుంటే బాగుంటుందని మేము కూడా సూచిస్తూ ఉన్నాం. ఆర్ఎంపీలు అంటే మొత్తం ఆర్ఎంపీలు అందరినీ కూడా తప్పట్టేది లేదు, పద్ధతిగా ఉన్నవారు ఉన్నారు. అయితే పద్ధతిగా ఉండేవారు కొంతమందే.
పద్ధతి లేకుండా విచ్చలవిడిగా రిఫర్లు చేస్తూ, స్టెరాయిడ్లు ఇస్తూ, డాక్టర్ల కంటే క్వాలిఫైడ్ డాక్టర్ల కంటే ఎక్కువ కూడా క్లినిక్లు ఏర్పాటు చేసుకొని దాంట్లో కూర్చొని వైద్యం పేరుతోటి వింత వింత పిచ్చి పిచ్చి వికృత చేష్టలు చేస్తూ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళపైన వీళ్ళు శిక్షిస్తూ ఉన్నారు. పద్ధతిగా ఉన్న వాళ్ళు ఎవరు ఎందుకంటారు? సో మేము కూడా చెప్పేది ఒకటే, ఇలా అందరి టీవీ కూడా ఆర్ఎంపీల పైన ఎట్టి పరిస్థితుల్లో కూడా అందరినీ కలిపి అనడం లేదు. పద్ధతిగా ఉన్న వాళ్ళు ఇప్పుడు మంచి మంచే, చెడు చెడే. మీలో ఉన్న చెడును గుర్తించి మీరు ఆ చెడును బయటికి పంపించి ఏర్పాటు చేసుకొని పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు దగ్గర ఉండే విధంగా చూడండి తప్ప ఇలా పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో కావచ్చు, వాటి కావచ్చు, రిఫర్ల పేరుతో వాటితోటి, తర్వాత మనం ఈ మధ్యకాలంలో చూసినాం గర్భవిచ్ఛిన్న సంబంధించి కూడా గతంలో మరి ఒక ఆర్ఎంపీ చేసిన ఘనకార్యాన్ని చూసినాము. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి వీటిని మీరు గుర్తించుకొని కనుక చూసుకొని మీలో ఉన్నటువంటి చెడును కనుక దూరం చేసుకుంటే మీరు ఎప్పుడు కూడా ప్రజలకు మధ్యలో ఉండే విధంగా ఉంటారు తప్ప వేరే అయితే కాదు. సో ఇదైతే మనం చూడవచ్చు. నిన్న వరంగల్ హనంకొండ కాజీపేట ప్రాంతంలో అయితే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ బృందం రెండు బృందాలుగా విడిపోయి తనిఖీలు చేపట్టింది. సో మరి వాళ్ళపైన కేసులు కూడా పెడతామని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఏదేమైనా కూడా ప్రజల ప్రాణాలతో ఆడుకునే ఎవరినైనా కూడా వదిలిపెట్టమని అయితే వాళ్ళు గంటపదంగా చెప్తా ఉన్నారు.